హలో.
రెండు మాటలు మాట్లాడు. అందరికీ నమస్కారం. ముఖ్యంగా కృపాసేవ చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు శ్రీ కటకం శ్రీనివాసులు గారికి మరియు కృపాసేవ కుటుంబ సభ్యులందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు నక్కలవారి కండ్రిగలో ఉన్నటువంటి కొన్ని పేద కుటుంబాలకు దాతగా ఎస్కే భాష బషీరమ్మ దాతృత్వంతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని ఇస్తున్నటువంటి దాతలకి మంచి ఆరో ఆయుర ఆరోగ్యాలు కలగాలని, ఇంకా జరగబోయే రోజుల్లో ఇంకా మంచి మంచి కార్యక్రమాలకు వాళ్ళు సహాయపడాలని, వాళ్ళ కుటుంబాలు బాగుండాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రోత్సహిస్తున్నటువంటి కటకం శ్రీనివాసులు గారికి, ఆయన పెయింట్ పని చేస్తూ మేస్త్రిగా ఉంటూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించి దినదిన అభివృద్ధిగా జరుగుతుంది. ఆయన వారి వారికి కూడా మంచి దేవుడు మంచి ఆయు ఆయురారోగ్యాలు కలగజేయాలని, మా కుటుంబ సభ్యులు కూడా వాళ్ళ వాళ్ళ శక్తి ప్రకారం ఇస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు జరిగిస్తున్నాము. దీన్ని బట్టి అందరికీ నమస్కారం. ఆ మీడియా మిత్రులకు కూడా నమస్కారం.
ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ నా వందనాలు. ఈ కృపాసేవ పరిచర్య ద్వారా, కృపాసేవ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అనేక కార్యక్రమాలు జరుపు జరుపుతున్నారు. ఇటువంటి కార్యక్రమాలు పేద ప్రజలకు ఎంతో సహకారంగా, మేలుకరంగా ఉండాలని కోరుకుంటున్నాము. ఈ ఈ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ కటకం శ్రీనివాసులు గారు దాతృత్వంతో ఇవ ఈ నక్కలగుంట నక్కలవారి కండ్రిగ ఈ గ్రామంలో ఉన్నటువంటి పేద ప్రజలకు ఈ దుప్పట్ల కార్యక్రమం, దుప్పట్లు పంచడం జరుగుతూ ఉంది. వీటిని బషీరమ్మ భాష వాళ్ళ దాతృత్వంతో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. తర్వాత ఇదే విధంగా ఇక్కడికి ఉన్నటువంటి కుటుంబ సభ్యులందరికీ కూడా నా వందనాలు తెలియజేస్తున్నాను. ఇటువంటి కార్యక్రమాలు అనేకం అనేక గ్రామాల్లో జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు ఈ కోట చీల్ రోడ్లో ఉన్న నక్కలవారి కండ్రిగ అన్న గిరిజన కాలనీ నందు నలభై కుటుంబాలకి దుప్పట్లు పంపిణీ చేయటం జరుగుతుంది. దానికి దాతగా వ్యవహరించిన ఎస్కే బాషా, ఎస్కే బషీరా మేడం ఇద్దరు దంపతులు దాతత్వంతో ఈ కంచి కార్యక్రమాన్ని చేయటం జరుగుతుంది. వాళ్ళకి మంచి ఆరోగ్యం ఐశ్వర్యం ఇవ్వాలని కోరుకుంటూ, ఇలాంటి సేవా కార్యక్రమం గతంలో కూడా వృద్ధాశ్రమంలో కూడా వృద్ధులకి భోజనాలు పెట్టడం కూడా జరిగింది. వాళ్ళు ఎక్కడున్నా కానీ మంచి ఆరోగ్యంగా ఉండాలని, వాళ్ళకి ఇంకా ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇంకా ముందు ముందు ఎన్నో చేయాలని కోరుకుంటూ, ఇలాంటి సేవా కార్యక్రమం మా ట్రస్ట్ ద్వారా చేపించినందుకు వాళ్ళకి ప్రత్యేకంగా మా ట్రస్ట్ ద్వారా నా ద్వారా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఇంకా ఎవరన్నా సహాయం చేయదలుచుకుంటే ముందుకొచ్చి ఇలాంటి పేద ప్రజలకు సహాయం చేయాలని కోరుకుంటున్నాము. మాకు ఈ అవకాశం ఇచ్చిన మా అంగన్వాడీ టీచర్ అయిన మౌలిక మేడం గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మాకు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మౌనిక.
పెద్దలందరికీ నా నమస్కారం. సో ముఖ్యంగా మా అధ్యక్షులు శ్రీ కటకం శ్రీనివాసులు గారు చాలా కష్టపడి ప్రయాసపడి ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈరోజు నక్కలవారి కండ్రిగలోని పేద ప్రజలకు దుప్పట్ల పంపిణీ జరుగుతుంది. దీని దాతృత్వం ఎస్కే బాషా, బషీరమ్మ వాళ్ళ కుటుంబ సభ్యులకి అందరికీ ఆరోగ్యాలు మంచి జరగాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో జరపాలని, మా శ్రీనివాస గారి ఆధ్వర్యంలో చేయాలని, మరోమంది ప్రజలకు, పేద ప్రజలకు సహాయం అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.